Hello guys, welcome back to my channel Raithuwala. అందరూ నమస్కారం అండి, నా పేరు మహేష్.
నమస్తే.
ఈ రోజు అయితే మనం పొట్టేలు పెంపకంలో కానీ, గొర్రె పొట్టేలు పెంపకంలో కానీ, మేకపోతుల పెంపకంలో కానీ మూడు సంవత్సరాల అనుభవం గల రైతు దగ్గర అయితే మనం ఉన్నామండి, పోతురాజు గారు.
మూడు
ఈ పోతురాజు గారు పాత ముత్తాతల కాలం నుంచి కూడా గొర్రె పొట్టేలు మేకల పెంపకాలు అని చెప్తున్నారండి. అసలు ఈ గొర్రె పొట్టేలు మేకల పెంపకంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, మేకపోతులు పెంచుకుంటే లాభంగా ఉంటుందా, గొర్రె పొట్టేలు పెంచుకుంటే లాభంగా ఉంటుందా, అన్నిటికీ ఈ వీడియోలో తెలియజేసుకునే ప్రయత్నం చేద్దామండి. ఈ నా అనుభవాన్ని ఈ వీడియో ద్వారా మీ అందరూ తెలియజేయడం అయితే జరిగిద్దండి. అన్న నమస్తే అన్న.
నమస్తే.
ఇప్పుడు కొత్తగా గొర్రెల ఫామ్ పెట్టాలంటే మేకల ఫామ్ పెట్టడం మంచిదా, లేదంటే గొర్రెల ఫామ్ పెట్టడం మంచిదా?
మేకల ఫామ్ పెడితేనే ఎంతో కొంత గొర్రెల ఫామ్ మీద మేకల ఫామ్ బాగుంటుంది.
గొర్రెల ఫామ్ కన్నా మేకల ఫామ్ బాగుంటుంది. ఇప్పుడు మేకల ఫామ్ కూడా
పొట్టేళ్ల ఫామ్, పొట్టేళ్ళది మేకలది బాగుంటుందండి. గొర్రెలది సక్సెస్ అయినట్టు ఎక్కడ లేదు. అంటే అది ఓకే మేస్తుందండి, ఎక్కువ ఎక్కువ శాతం తిరుగుద్ది, మిగులుబాటు ఏమి ఉండదు. గొర్రెని మేపితే పిల్ల తల్లి ఏమో దాని ఎక్కువ ఖర్చు అయిపోద్ది, మెయింటెనెన్స్ ఎక్కువ అయిపోద్ది.
గొర్రెను పెరిగితే మిగిలిపాటు
గొర్రె పొట్టేళ్ళది మెయింటెనెన్స్ ఎక్కువైనా దానికి వచ్చే ఆదాయం బాగుంటుంది.
వచ్చే ఆదాయం బాగుంటుంది,
మేకదైనా సరే పాలు ఉంటాయి, పిల్ల ఉంటుంది, దాని ఆదాయం కూడా బాగుంటుంది.
దాని ఆదాయం కూడా బాగుంటుంది.
గొర్రెని అంత ఇది లైక్ అనేది ఉండదు.
అలా ఎలివేటర్ షెడ్ కట్టి ఫార్మింగ్ చేసుకుంటే లాభంగా ఉంటుందా, లేదంటే ఇలా పెంచుకుంటాం ఇలా అవుట్ సోర్సింగ్ లో తిరిగితే పెంచుకుంటే బాగా లాభంగా ఉంటుందా? అంటే ఏ
అయితే మన నేలలో వర్షాకాలం సెట్ కావు. ఏది అవుట్ షోరింగ్ అన్నారు చూసా, అవుట్ అలాగంటే వేసవకాలం తిప్పి మేపుకుంటాం బాగుంటుంది, వర్షాకాలం ఫామ్సే బాగుంటుంది.
అవుట్ సోర్సింగ్ వర్షాకాలం ఫార్మ్సే బాగుంటాయి
వర్షాకాలం ఫామ్సే బాగుంటుంది.
అన్న. ఇప్పుడు కొత్తగా గొర్రెల ఫామ్ కానీ పొట్టేల ఫామ్ పెట్టాల్సిన వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి?
అన్న గొర్రెల ఫాము ఈ కృష్ణా జిల్లాలో ఎక్కడ సక్సెస్ అయినట్టు ఎవరు ఒకటో అర్రా పెట్టినారేమో కానీ ఎవరు సక్సెస్ అయినట్టు అంత ఇదిగా కనపడలా. గొర్రెల ఫామ్ ఎవరు పెట్టలే మన కృష్ణా జిల్లాలో నాకు తెలిసి.
మన కృష్ణా జిల్లాలో గొర్రెల ఫామ్ ఎవరు పెట్టలా,
ఒకవేళ పెట్టినా సక్సెస్ అయినట్టు ఎవరు లేరు.
సక్సెస్ పెట్టినా సక్సెస్ అయినట్టు ఎవరు లేరు.
గొర్రెల ఫామ్ ఎవరు పెట్టలేదు వందల్లో. అయితే ఏదన్నా పది పది ఇరవై పెట్టారేమో కానీ వందల్లో ఎవరు పెట్టలేదు. పొట్టేల్ ఫామ్లో ఇందాకడ పోతు పిల్లని చూపించాను, ఇంత కొమ్ము వచ్చి పది కేజీలు ఎనిమిది కేజీలు వెయిట్ ఉన్న దాన్ని తీసుకోవాలి. ఇరవై పెంచుకొని ముప్పై పెంచుకొని యాభై పెంచుకొని అది కొనేటప్పుడే మనకి ఏం వ్యాక్సిన్ వేసావు, బద్ది పురుగు మందు పెట్టావా లేదా, ఏమి నట్ల మందు పెట్టావా అని అడిగి తీసుకోవాలి. తీసుకున్నాక మనం ఏం మందు వేయాలనేది ఒకటి తెలుసుకోవాలి. ఫామ్ పెట్టేవాళ్ళు ఫామ్ పెట్టినాక అది నేల వాతావరణం పెంటికలేసి ఉచ్చబోసే కాడ పొడుగు పండ పెట్టకూడదు. అది దొడ్డి ఎలా ఉందో ఏంటనేది పడక పడక సరిక్రమం బాగా ఉండాలి.
ఓకే అన్న.
పడక అనేది చాలా మెయిన్. పడక బాగుంటే జీవం బాగుంటుంది, కలర్ బాగుంటుంది, జీవం ఎదుగుదల బాగుంటుంది, గ్రోత్ బాగుంటుంది.
అంటే పొడి వాతావరణంలో బాగా ఇష్టపడిద్ది.
అది పొడి వాతావరణంలో ఉండాలి పోతు అనేది. నేను చెప్పినట్టు పోతు పిల్ల ఆరు నెలలు దాటిన కానీ తీసుకోవాలి.
ఆరు నెలలు దాటాక.
ఎనిమిది కేజీలు పది కేజీలు ఉండాలి మినిమం. జత పదహారు వేలు అయినా పదిహేడు వేలు అయినా పర్వాలేదు. అంతేగాని పది జత పదివేలు పెట్టి తీసుకోకూడదు, పదహారు ఆరు వేలు పెట్టి పిల్లల్ని కొనకూడదు. అవి పాల పిల్లలు, అవి కొద్దిగా చిన్న పిల్లలు సక్సెస్ అవ్వు. ఒక మెరుగు పిల్లల్ని కొనుక్కుంటే ఇంకా మెరుగు మెరుగు అవుద్ది, కానీ తరుగు కొనుక్కుంటే ఇంకా డౌన్లోకి వెళ్ళే అవకాశాలు ఉంటాయి ఉంటాయి.
అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
అయితే మేకల ఫామ్ అయినా సక్సెస్ అవుద్ది కానీ గొర్రెల ఫామ్ ఎక్కడ సక్సెస్ అయినా మేకల ఫామ్ సక్సెస్ అవుద్ది.
సక్సెస్ అయినట్లే. మేకల ఫామ్ సక్సెస్ అన్న.
అంటే అది పడుకున్న కాడ రొచ్చు అవ్వదు, తినే తిండి నీట్గా ఉంటుంది, పడుకునే పడక కూడా నీట్గా ఉంటుంది, మేక సక్సెస్ అవుద్ది.
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అయితే మన కృష్ణా జిల్లా వాళ్ళు మేక పాలు అనేది చాలా మంచిది, ఆరోగ్యానికి మంచిది, చాలా చాలా గొప్పగా ఉంటాయి.
ఉమ్, ఉమ్.
ఇతర
ఈ మధ్యకాలంలో చాలా మంది గొర్రెల ఫామ్ పెట్టాలన్నా లేదంటే మేకపోతుల ఫామ్ పెట్టాలన్నా సరే ఎక్కువ మంది సంతలకు వెళ్ళి తక్కువ రేట్లు తీసుకుంటున్నారు. తీసుకొని చాలా మంది నష్టపోయిన అవకాశాలు చాలా మంది ఉన్నాయి. అలాంటి వాళ్ళకి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
మనకంటే ఎక్కువ తెలిసిన వాళ్ళు చాలా మంది ఉంటారు, కాదంటలేదు, వాళ్ళకు కాదు.
ఆ, ఉమ్, ఉమ్,
తెలియని వాళ్ళు ఏం చేయాలంటే మన అనుభవం ఉండేవాళ్ళు మన వెనకాల వచ్చిన మోసం చేయకుండా తెలిసినోడు వెనకాల వెళ్ళి కొనుక్కుంటే మనకు రూపాయి మిగులుద్దండి, లాస్ అనేది పోడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మనకు తెలియకుండా ఏదో ఆడేదో చెప్తాడు, మన ఎదుగు వెళ్ళుకుంటే లాస్ పోయిన వాళ్ళు ఉంటారు. కానీ తెలిసినోడు మన మోసం చేయకుండా ఉంటే రూపాయికి రూపాయి మిగులుద్దండి.
ఉమ్. మీకు రూపాయి మీ-
మేక అయిన మేకను కొన్నా, గొర్రెని కొన్నా, పోతు పోతు పిల్లలు కొన్నా రూపాయికి రూపాయి మిగులుద్ది.
ఉమ్, ఉమ్. ఇళ్ళ దగ్గర చిన్న చిన్న రైతులు కానీ లేదంటే చిన్న చిన్న ఉ- కుటుంబాలు కానీ పార్ట్ టైం బిజినెస్గా ఒక ఐదు మేకలు పది మేకలు తెచ్చి పెంచుకుంటే వాళ్ళకి మీరు ఎలాంటి బ్రీడ్స్ తెచ్చుకోమంటారు? అంటే వాళ్ళకి అనుభవం ఉండదు. పార్ట్ టైం గా ఒక సంవత్సరానికి కానీ ఒక ఆరు నెలలకు కానీ ఒక యాభై వేలు లక్షలు
నాటు అయినా నాటైనా బాగుంటాయి, నెల్లూరు జుడిపి అయినా బాగుంటాయి, మాచర్ల అయినా బాగుంటాయి, చుక్కల జాల అయినా బాగుంటాయి.
ఉమ్.
మనం తెచ్చుకునే దాన్ని బట్టి ఏదైనా నేను చెప్పిన సైజు తెచ్చుకుంటే ఏదైనా బాగుంటాయి.
మ- ఏ- అంటే పది నెలల పిల్లలు తెచ్చుకుంటే ఆరు ఏడు నెలల పిల్లలు తెచ్చుకుంటే పది కేజీలు ఉండాలి.
ఆరు ఏడు నెలల పిల్లల్ని తెచ్చుకుని బాగుంటాయి. ఎనిమిది కేజీల కాడి నుంచి పైన ఉండాలి
పది కేజీ ఎనిమిది కేజీల నుంచి పది కేజీల లోపల ఉంటే ఉమ్,
తెచ్చుకుంటే మనం అప్పుడు ఆరు కేజీలు పెరిగినా, ఏడు కేజీలు పెరిగినా, పద్దెనిమిది కేజీలు పెరిగినా రూపాయి ఇరవై ఇరవై వేలు కొంటారు.
రూపాయి ఉంటుంది.
పద్దెనిమిది వేలు ఇరవై కేజీలు అయితే పదహారు పదిహేడు వేలకి అలా ఉంటుంది.
ఉమ్, ఇప్పుడు చాలా మంది గొర్రె పొట్టేల ఫామ్ లో కానీ మేకల ఫామ్ లో కానీ లక్ష లక్ష లాభాలు ఉంటున్నాయి. నేను ఆరు నెలల్లో ఇల్లు కొనేసాను, సంవత్సరంలో కారు కొనేసాను అంటున్నారు. ఇవన్నీ సాధ్యమా ఈ గొర్రె పొట్టేల ఫామ్ లో కానీ మేకల ఫామ్ లో కానీ ఈ జీవాల ఫార్మింగ్ లో?
ఒక సంవత్సరం రెండు సంవత్సరం ఒక సంవత్సరం దాటేదాకా ఏమి లాభాలు ఉండవండి.
ఉమ్, ఆ, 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 ఆ,
మనం పెట్టిన ఖర్చు ఉంటుంది కదా, ఒక సంవత్సరంన్నర దాటాలండి లాభాలు తీయాలంటే. ఒక మినిమం ఏదో చెప్తారని నాకు తెలియదు కానండి, ఏ బిజినెస్ అయినా సరే పెట్టిన ఎమ్మటే లాభాలు రావాలంటే రావు.
ఆ, ఆ, ఆ,
సంవత్సరం సంవత్సరంన్నర రెండు సంవత్సరాలు జరగాలి.
ఆ,
మన అదృష్టం బాగుంటే పెరుగుద్ది, మనం నలుగురిలోకి వెళ్తే
ఉమ్, పెరిగింది.
పెరుగుద్ది. మన
ఈ మధ్యకాలంలో చాలా మంది సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసి లేదంటే వ్యాపారాలు చేసి పార్ట్ టైం బిజినెస్ గా గొర్రె పొట్టేలు మేక పొట్టేలు చాలా మంది మేపుతున్నారు.
చాలా మంది మెప్పుతున్నారు, ఆడపిల్లలు కానీ ఇంటికాడ ఉన్న వాళ్ళు కానీ, మా ఆయన ఏదో పని చేస్తున్నాడు నేను కూడా నాలుగు గురి పిల్లలు మేపుకుంటాను అన్న వాళ్ళు వేలల్లో ఉన్నారు.
ఆ, ఆ,
వేలల్లో ఉన్నారు కానీ అనుభవం తెలియక ఉన్నారు.
ఆ,
కాకపోతే ఎవరో వాళ్ళు తెలిసిన వాళ్ళని అడిగి దాన్ని ఏ రకంగా దాన పెట్టాలి, ఏ రకంగా పెంచుకుంటే రూపాయి ఉంది, ఇంట్లో ఖర్చులు కొట్టుకుపోతాయి,
రూపాయి ఉంది ఇంట్లో ఖర్చులు దాని
పది పది పిల్లలు తెచ్చుకుని శుభ్రంగా మేపుకుని ఆ పది పిల్లలు అమ్ముకుని అన్న వాళ్ళు చాలా మంది బాగున్నారు.
బాగున్నా.
మేకలు నాలుగు ఐదు పది మేకలు మేపుకుని కూడా ఒకటి దగ్గరికి వెళ్ళకుండా బతుకుతాం అన్న వాళ్ళు మేము చాలా మందిని చూసాం.
అని ఇప్పుడు గొర్రె పొట్టేళ్ళు కానీ గొర్రె గొర్రెలు కానీ ఎక్కువగా చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా, రోగాలు వచ్చి కానీ చనిపోయే అవకాశాలు ఎక్కువ ఉంటాయి కదా.
అది
అలాంటప్పుడు మనం గొర్రెల ఫామ్ పెట్టుకోవచ్చా లేదంటే మేకపోతుల ఫామ్ పెట్టుకోవచ్చా?
ఇంతవరకు లేవండి మెడిసిన్. ఇప్పుడు మెడిసిన్ ప్రతి దానికి ఉంది, కాకపోతే అది అందరూ కనిపెట్టలేము. ఇప్పుడు నేను వీడియోలో చెప్తున్నా కొన్ని మెడిసిన్లే తెలుసు కానీ అన్ని వీడియోలు తెలియదు. కాకపోతే తెలిసిన వాళ్ళని ఫోన్ చేసి అడిగి తెలుసుకోవటమే. మనం మేపే క్వాలిటీని బట్టి, మనం ఇచ్చే జీవాలను బట్టి, మన మంచిదనాన్ని బట్టి.
Quality. ఇప్పుడు మన కృష్ణా జిల్లా సైడ్ మనకి మేకల ఫామ్ కానీ గొర్రె పొట్టేల ఫామ్ కానీ పెట్టాలంటే ఎలాంటి బ్రీడ్లు తీసుకోవాలి, ఎలాంటి రకం తీసుకోవాలి? మేకలు కానీ లేదంటే గొర్రె పొట్టేలు కానీ?
నాటు బాగుంటాయి
మేకల్లో గొర్రెలు అయితే
మేకలు. రాగి పొడయి రాగి జాలి బాగా ఇష్టపడుతున్నారండి. తెల్ల మేక, రాగి మేకలు తిన్న నల్ల మీద దృష్టి కొంత ఉండేవాళ్ళకి వాటి మీద ఉంటుంది.
తెల్ల మేక, రాగి మేకలు, నల్ల మేకలు,
బట్ట మేకలు, రాగి బట్ట మేకలు.
బట్ట మేకలు.
అవి
ఈ రకాలు ఎలాంటి వాతావరణం ఎలాంటి ప్రాంతాలను పెంచుకోవచ్చు?
ఫామ్ పెట్టేవాళ్ళు ఏ ఏ పక్క అయినా లైన్ అవుతుంది.
లైన్ లైన్ అవుతాయి.
వర్షంలో ఎండలో తడవాలంటే నాటు ఉండాలి, కానీ వాళ్ళు ఏ ఫామ్ అయినా బాగుంటుంది.
ఏ ఫామ్ అయినా బాగుంటుంది. చాలా మంది గొర్రె పొట్టేళ్ళు పండగలకి కానీ బక్రీద్కి కానీ తీసుకుంటూ ఉంటారు కదా, వాళ్ళు డెబ్బై కేజీలు ఎనభై కేజీలు పోతులు కొనుక్కుంటూ ఉంటారు, లేదా అరవై కేజీలు లైవ్ వెయిట్, వంద కేజీలు లైవ్ వెయిట్ అని చెప్తుంటారు. అలాంటి కట్ చేస్తే మనకి ఎన్ని కేజీలు మోసం వస్తుందన్న?
పావంతు పోద్దండి, మూడు వంతులు ఉంటుంది. రూపాయలు పావల వంతు పోద్ది,
అంటే వంద కేజీలు తీసుకుంటే పాతి కేజీలు పోతాయి,
ముప్పై నలభై కేజీలు దాకా పోయింది.
నలభై కేజీలు దాకా పోయింది.
వందకి వంద కేజీలు బరువు ఉండదండి.
వందకి అది ఒక యాభై కేజీలు,
ఉంటుంది, ఒక యాభై ఉంటుంది,
ఒక యాభై కేజీలు తీసుకుంటే
ఇరవై ఎనిమిది ముప్పై దాకా వస్తుందండి.
ఇరవై ఎనిమిది ముప్పై కేజీలు వస్తుంది.
నమస్కారం అండి. చిన్న మాట, తెలియని వాళ్ళకి ఈ వీడియో, మాకంటే తెలిసిన వాళ్ళు గొప్ప వాళ్ళకి కాదు.
అన్న చెప్పండి అన్న.
మాకంటే తెలిసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వాళ్ళకి కోపాలు వస్తున్నాయి, వాళ్ళకి కూడా కాదు, వాళ్ళకంటే గొప్ప వాళ్ళం కాదు. ఎవరన్నా తెలియని వాళ్ళ కోసం నలుగురికి మంచి జరగాలని తెలియని వాళ్ళకి మోసపోకుండా కానీ ఇది అందరికీ కాదు సార్.
చూస్తున్నారండి ఈ Raithuwala ఛానల్ ద్వారా రైతుల అనుభవాలు మీ అందరికీ తెలియజేయటమే Raithuwala యొక్క ముఖ్య లక్ష్యం అండి. పోతురాజు గారు కూడా తనకున్న కొద్దిపాటి అనుభవంలోనే షేర్ చేసుకోవడం జరిగింది.
అంతే సార్, అంతే సార్.
తనకి ఉన్న చిన్న చిన్న అనుభవాలే మీ వీడియోల ద్వారా మీ అందరికీ తెలియజేయడం జరిగిందండి. మన
అందరికి ఉపయోగపడాలి. నాకు తెలియ మీకు కూడా తెలిసినవి ఏమన్నా కామెంట్లు పెట్టండి, మేము కూడా చూస్తాం. మంచి మాటలు పెట్టండి, నాకు తెలియని ఏమైనా ఉండే తెలుసుకుంటాను. మీకు మీకు అనుభవం కూడా పెట్టండి, నలుగురికి ఉపయోగపడాలి.
అయ్యో
ఎవరికి ఉండే టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, మన దగ్గర ఉండే టాలెంట్ మన దగ్గర ఉంటుంది. అందరికి వస్తున్నారు, అందరికి ఉండే గొర్రెలు ప్రతి ఒక్కరికి టాలెంట్ ఉంటుంది. ప్రతి పని చేసేవాడు నీ దగ్గర ఉండదు నా దగ్గర ఉండదు, నా దగ్గర ఉండదు నీ దగ్గర ఉండదు. అది అందరికి ఉపయోగపడేది. నలుగురు మంచి చేస్తే అందరూ బాగుంటుంది, అంతే.
బాగుంటుంది.